ఆటో డ్రైవర్లు ఉన్నారు, సొంతం ఆటోల వాళ్ళు ఉన్నారు. అయితే మనం వీళ్ళని కూడా అడిగి తెలుసుకుందామండి. అన్న, మీకు రేవంత్ రెడ్డి పాలన నచ్చిందా, కేసీఆర్ పాలన నచ్చిందా?
కేసీఆర్ పాలన నచ్చింది.
కేసీఆర్. ఎందుకు కేసీఆర్ పాలన నచ్చింది?
కేసీఆర్ పాలన మంచిగా ఉండే, సూపర్ పరిపాలన కేసీఆర్ మంచి చేసిండు.
ఆ, ఆ,
రేవంత్ రెడ్డి పాలన అంటే సరిగా లేదు, ఆయన యొక్క అవగాహన లేదు.
ఆ, ఆ,
ఆయనే చంద్రబాబు శిష్యుడు కాబట్టి చంద్ర మనకి రేవంత్ రెడ్డి అనేది కరెక్ట్ కాదు.
ఆ, ఆ,
ఎందుకంటే అంటే ఏ ఒక్కటి చెప్తాడు ఒక్కటి చేస్తుండు.
ఆ, ఉమ్,
అందుకోసం రేవంత్ రెడ్డి పాలన మంచి లేదు. కేసీఆర్ అనేది మాకు మంచి చేసిండు, ఆటో డ్రైవర్లకు పతోడికి ఉపాధి చూపించిండు.
ఉమ్, ఆ,
రేవంత్ అన్న లెక్క ఆటోలకు పుట్టకోటికి కొట్టలే.
ఆ.
కేసీఆర్ మంచిగా ఉండే.
ఆహా, కాదు, రేవంత్ రెడ్డి పొట్ట కూడా పుట్టలేదు కదా, మీకు సంవత్సరానికి ఎంతో అమౌంట్ సమ్ అమౌంట్ ఇస్తా అన్నాడు కదా.
ఎప్పుడు ఇచ్చిండు? గత గత సంవత్సరం చెప్పిండు, రెండు సంవత్సరం అవుతుంది.
ఆ,
సంవత్సరం పన్నెండు వేలు వచ్చాడు ఎప్పుడు, మేము తినుడు ఎప్పుడు.
ఆ, ఆ,
అదే ఫ్రీ బస్ తీస్తే ఒక బండి ఒక ఆటో అనేది నెలకు వెయ్యి రూపాయలు, నెలకు సంవత్సరం వెయ్యి రూపాయలు మేమే ఇస్తాం.
ఆ,
నెలకు వెయ్యి రూపాయలు మేము ఇవ్వమంటే మేమే ఇస్తాం, అకౌంట్లో వేస్తాం. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అకౌంట్లో మేమే ఇస్తాం.
ఆ,
ఆటోకు వెయ్యి రూపాయలు మేమే ఇస్తాం. ఆ పన్నెండు వేలు వద్దు, ఈ మహాలక్ష్మి పథకం తీసేరి.
ఆ, ఆ,
ఎందుకు మహాలక్ష్మి పథకం చేయబట్టి మాకు ఉపాధి పోయింది.
ఆ,
కూటికి అన్నం లేకుంటున్నాం, మిరం తింటున్నామా అన్నం తింటున్నామా, మాకు ఎంత భారం ఉన్నదో మా ఇంట్లల్లా, మేము ఏం చేస్తున్నామో మాకు తెలుసు.
ఆ, ఉమ్,
ఈ రేవంత్ రెడ్డి వచ్చే వచ్చేబట్టి ఆటోలో ఒకడు కూడా బతుకుతాడు.
ఉమ్,
ఆకలి చత్తుడు, రాత్రి పన్నెండు వెళ్తుండు, ఒక బస్సు లేదు, బస్సుల మీద బస్సులు వచ్చుడు, ఆటోలు నడసలేవు, ఒక్క ఆటో నడసలేదు.
ఆ. కాదు.
ఇంతకుముందు వెయ్యి రూపాయలు ప్రతిరోజు వెయ్యి రూపాయలు వస్తుండే ఆటో నడిపితే.
ఆ,
ఇవాళ ఇవాళ వంద రూపాయలు వస్తలేవు, వంద రూపాయలు కూడా ప్రతిరోజు వంద వస్తలేవు.
ఆ, ఆ, ఆ,
ఫైనాన్స్ ముడతలేదు, ఇన్స్టాల్మెంట్ వడ్డీ మీద వడ్డీ అవుతుంది.
ఆ,
ఈడ ఫైనాన్స్ వాడు కట్టకపోతే బండి గుంజుకుపోతుండు.
ఆ.
మరి నెలకు పన్నెండు సమాజం పన్నెండు వేలు అన్నాడు, పన్నెండు వేలు ఏది? మరి మేము బతుకుడా, మరి ఏం చేసుడు? ఈ సంబంధం మీరే చెప్పాలా మరి? ఇది డిబేట్ అంటే కేసీఆర్ మంచోడు ఉండే, రేవంత్ రెడ్డి మంచి లేడు. దీనికన్నా ఎక్కువ మాట్లాడాలేము ఇక.
అన్న, నీకు కేసీఆర్ నచ్చిండా మన రేవంత్ రెడ్డి నచ్చిండా? అంటే ఎవరి పాలన మంచిగా ఉన్నది?
కేసీఆర్ నచ్చు మాకు కేసీఆర్ నచ్చిండు.
ఎందుకన్నా?
ఎందుకంటే మా పుట్ట కొట్టలేదు కాబట్టి. మాకు ఒకటి ఒకటి ఏంటంటే ఇంతకుముందు కేసీఆర్ వచ్చినప్పుడు టాక్సీ మాఫీ చేసిండు, టాక్సీ తీసిండు.
ఆ, ఆ, ఆ,
ఒకటి ఏంటంటే మాకు ఈ ఉపాధి అనేది తీసేయాలి.
ఆ,
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక గరీబోళ్ళని ఏంటంటే మీకు ఆటోడు ఏముంటుంది, గుంట భూమి కూడా ఉండదు, మామూలుగా రోజు రోజు కొట్టుకోవాలి, తినాలి.
ఆ,
అది లేకుండా చేసింది మాకు మొత్తానికి.
అంటే ఉమ్,
ఇంతకుముందు నడిచినప్పుడు ఈ కాంగ్రెస్ పాలన లేకముందు మేము వెయ్యి నుంచి పదిహేను వందలు కొట్టుకుందాం, మినిమం వెయ్యి రూపాయలు అయితే కొట్టుకుందాం.
ఆ,
ఇప్పుడు రెండు వందలు మూడు వందలు చూడు, ఇవన్నీ ఆటోలు అక్కడి నుంచి ఇక్కడ చూడండి, ఇవన్నీ ఆటోలు లైన్ కొద్దున్నాయి.
ఆ, అన్న
నేను నిజంగా చెప్తున్నా, జేబులో చూపి చూపిస్తున్నా, నూట యాభై రూపాయలు కొట్టినాయి ఇవాళ. ఈ పన్నెండు వందలు మినిమం అట్లీస్ట్ డే రోజు వెయ్యి రూపాయలు అయితే సంపాదిద్దాం.
ఆ. మరి ఇప్పుడు ఇప్పుడు ఎంత వస్తున్నాయి పర్ డే?
రెండు వందలు మూడు వందలు ఐదు వందలు మాకు ఈ ఇప్పుడు ఫ్రీ బస్ అయిన తర్వాత వెయ్యి రూపాయలు వచ్చే రోజు మాకు పెద్ద రోజు అయిపోతుంది అది.
ఆ, ఆ,
అంటే ఎప్పుడైనా ఒకసారి ఫంక్షన్స్ ఎక్కువ మంచి రోజులు ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒకసారి వస్తున్నాయి.
ఆ, ఆ,
ఏదైనా పబ్లిక్ బస్సులలో ఎక్కువ అయి పట్టకపోతే మా బండ్లలో వస్తున్నారు, అప్పుడు ఎక్కువ పెద్ద రోజు అయిపోతుంది మాకు.
ఆ, ఆ.
వెయ్యి రూపాయలు వచ్చిన రోజు బాగా పెద్ద రోజు అయిపోతుంది.
మరి ఇప్పుడు రోజు రెండు వందలు అయితే కుటుంబం ఎట్లా వెళ్తుంది మరి?
సాగుతలేదు కిస్సులు రెండు డివ్ ఇంతకు ముందే ఫోన్ చేసిండు, అర్ధగంట ముందే ఫైనాన్సర్ ఫోన్ చేసిండు, రెండు కిస్సులు డివాడ్డాయి ఇప్పటికి.
ఆ.
అవునా,
మరి ఇప్పుడు దీని గురించి మరి ప్రభుత్వాన్ని ఏం అడుగుతారు మీరు?
ఏం అడగం, మాకు పన్నెండు వేలు ఇవ్వకున్నా మంచిగా, కానీ దీన్ని ఏదైనా సవరణ చేయాలని అడుగుతున్నాం.
ఆ.
ఏంటంటే ఫ్రీ బస్ పెట్టిండు, పెట్ట పెట్టుట్లో మేము కాదంటలేం, పెట్టని.
ఆ.
కాకపోతే దీన్ని ఏంటంటే చేర్పులు మార్పులు చేయాలి. అవగాహన లేని ముఖ్యమంత్రి గిట్లనే ఉంటుంది. ముఖ్యమంత్రి సీట్ ఎక్కించిన అవగాహన లేని ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి అయితే గిట్లనే ఉంటుంది.
మరి నెక్స్ట్ మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పాలన ఇంకా రెండు సంవత్సరాల దగ్గరగా అయిపోతుంది, ఇంకో మూడు సంవత్సరాలు అయితే మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు ఎవరికి వేస్తారు ఓటు?
నేనైతే కేసీఆర్కి ఎత్తా. మే నేనని కదా, ఆటోలు ఇంచుమించు సెవెన్ ఎవడో ఒక్కడు లుచ్చగాడు తప్పితే ఇంచుమించు కేసీఆర్కి ఎత్తారు, మీ కేసీఆర్కి ఎత్తారు, బీజేపీకి ఎత్తారు. ఇవి రెండు పక్క. నేనే చెప్తున్నా కదా, సెంట్రల్ విషయానికి ఎత్తా బీజేపీకి ఎత్తా, స్టేట్ విషయానికి ఎత్తా కేసీఆర్కి ఎత్తా, బస్ ఇవి రెండు.
అన్న, మీకు రేవంత్ రెడ్డి పాలన నచ్చిందా, కేసీఆర్ పాలన నచ్చిందా?
మాకు రే రేవంత్ రెడ్డి పాలన వ్యతిరేకించడం లేదు. కాకపోతే రేవంత్ రెడ్డి రావడం వల్ల బాగా మంచి జరుగుతున్నాయి. ఏంటంటే ఇప్పుడు ఏదో బస్సు ఫ్రీ పెట్టడం వల్ల మేము ఉపాధి కోల్పోయినాం. మరి సిటీలో ఉన్న ఆటో డ్రైవర్లు మరియు ఇంకా ఇతర మన జిల్లాలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాగా కోల్పోయినారు. ఉపాధి లేకుండా అయిపోయింది. ఆటోలు అమ్ముకోవడం జరిగింది. మరి రోడ్డున పడ పడ్డాం.
కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు అన్న ఫైనాన్స్.
మే ఆత్మహత్యలు చేసుకున్నారు. మరి బాగా జరిగినాయి. ప్రభుత్వానికి కూడా తెలుసు, కానీ మరి ఎందుకు స్పందిస్తారో నాకైతే అర్థమైతలేదు. ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడైతే మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండే, మేము అప్పుడు మా కుటుంబాన్ని పోషిస్తూ మరి ఎంతో మరి స్కూల్ ఫీజులు కట్టుకున్నాం. ఇప్పుడు ఇవాళ మా ఇంటికి వెళ్ళడానికి పోయేటప్పుడు డాడీ ఏమైనా తెమ్మన్న తెమ్మన్న అంటే మాకు తీసుకుపోవడానికి కూడా ఏం డబ్బులు లేకుండా అయిపోయినాయి. సో మేము బతకడం జీవనోపాధి కరువు అయింది. దీన్ని ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరే వ్యతిరేకించడం లేదు. కాకపోతే దీన్ని మేము తొందరగా స్పందించి ఇప్పుడు ఇంతకుముందు ధర్నాలు చేసినాం హైదరాబాద్లో, ముట్టడి చేసినాం. మరి ఎటువంటి స్పందనలు ఎందుకు మేము ఇంత కక్ష కట్టిరని అర్థం చేసుకున్నా నేను అంటే ఇక మాట్లాడదలుచుకుంటున్నా. మాకు మమ్మల్ని తొందరగా స్పందించి గవర్నమెంటు మరి మాకు నెలకైనా వేతనం కల్పిస్తారా, మరి ఎక్కడైనా మా మాకైనా అటెండర్ జాబులు ఇస్తారా, ఏదైనా స్కూళ్ళల్లో మరి అటెండర్ పోస్టులు పెట్టినా మేము పనిచేసిన రెడీ ఉన్నాం. అది లేదు మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఊడడానికి పెట్టండి సార్, మేము పని చేస్తామని కూడా కోరుకుంటున్నాము. దయచేసి రేవంత్ రెడ్డి సార్, మీరు మిమ్మల్ని వ్యతిరేకించడం లేదు, మా ఉపాధి మేము కోల్పోయినాం. గత ఇప్పుడు రెండు సంవత్సరాలు ఇప్పటి వరకు చాలా ఇబ్బంది ఉన్నది మాకు. తక్షణమే స్పందించి ఆటో డ్రైవర్లు యావత్ తెలంగాణ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే మీరు రోడ్డు రోడ్డు మీద నడుస్తున్న ఫ్రీ బస్సులు దాన్ని మేము తీసేయమంటాం, దానికి ఏమైనా స్పందించి తొందర ఇప్పుడు ఎవరికైతే ఏమేమి కోరుకుంటే అవన్నీ చేస్తున్నారు. మరి మరి ఆటో డ్రైవర్ కనబడతలేరా అని మేము కోరుకుంటున్నాం. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఇంతకు మించి మేము మాట్లాడుకోలేదు. ఇప్పుడు తక్షణం మీరు ఈ పని చేయకపోతే రాబోయే ఎలక్షన్లు సార్ మున్సిపల్ కార్పొరేట్ సర్పంచ్ జెడ్పీటీసీ చాలా ఇబ్బంది వేటు పడుతుంది. ఇది ఒక ఆటో డ్రైవరు మేము ఎంత అది చేసినామంటే మీకోసం అప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి, మార్పు కావాలని మేము బాగా పోరాడి ఓట్లు వేయించినాం. మేము మేము ఇవాళ మిమ్మల్ని తీసేయడం లేదు. కాకపోతే మా ఉపాధి కోల్పోయి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి చాలా ఇబ్బందికరంగా ఉంది. నా ఆవేదన చెప్పుకుంటే మాకు బాగా ఘోరంగా ఉన్నాయి. ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది ఓసారి, ఎందుకు ఈ బతుకు అనిపిస్తుంది. మేము నిజంగా తొందర స్పందించి మేము ఏంటంటే ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాం, మాకు కాంగ్రెస్ ప్రభుత్వమే కావాలి. కాకపోతే తొందర స్పందించి ఈ పని ఈ పథకాలన్నీ ఏం చేస్తారు మరి ఇప్పుడు ఇరవై వందల మహాలక్ష్మి పథకం పెడతారు, ఈ ఫ్రీ బస్సు పెట్టిండ్రు. ఈ ఫ్రీ బస్సు వల్ల మాకు బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి. దయచేసి ఇవి ఒక మాకు సహకరించాలని మరి రేవంత్ రెడ్డి కోరుకుంటున్నాను.
చెప్పండి అన్న, మీకు కేసీఆర్ పాలన నచ్చిందా లేకుంటే రేవంత్ రెడ్డి పాలన నచ్చిందా?
పాలన ఏది నచ్చుడు కర ఏది నచ్చుడు అని కాదు, కానీ ఇరవై లక్షల కుటుంబాల నోట్లో మన్ను పోసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబట్టి ఆటో డ్రైవర్ల పరిస్థితి అధ్వానంగా మారింది. దీన్ని వెంటనే మినిస్టర్ గారు పదిహేను వేలు నెలకు పదిహేను వేలు ప్రకటిస్తున్నారు, ప్రకటించిండ్రు. కానీ
సంవత్సరానికి అన్నట్టారు కదా, సంవత్సరమా నెలక?
నెలకు నెలకు పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఇవ్వలేదు.
నెలకు పదిహేను వేలు ఇస్తున్నారా?
ఆటో సమస్యలు బాగా అయినాయి. ఇప్పుడు ఆటో ఆటో డ్రైవర్ పరిస్థితి బాగా దారుణంగా మారింది. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే మాకు నెలకు పదిహేను వేలు ఇవ్వాలి, లేదా అరవై ఏళ్ళ పైబడిన వారికి ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలి.
అన్న
ఈ ఉచిత అందరికీ ఉచిత బస్సు సౌకర్యం రద్దు చేయాలి. రద్దు చేసి
మీరు అనుకుంటారు ఎవరెవరికి ఉచిత పథకం రద్దు చేయాలి, ఎవరికి ఉండాలి ఉచిత పథకం బస్సులు?
ఉచిత పథకం అరవై ఏళ్ళ పైన పైన వాళ్ళ వృద్ధులకే ఉండాలి. అందరికీ ఉచిత బస్సు తీసేయాలి.
ఒకటి హ్యాండిక్రాఫ్ట్కి ఉండొచ్చు, హ్యాండిక్రాఫ్ట్కి ఉండొచ్చు, ఎవరు ఆబ్జెక్షన్ చేయరు. స్టూడెంట్స్కి ఉండొచ్చు. స్టూడెంట్స్ ఏంటంటే మన భవిష్యత్తు వాళ్ళు కాబట్టి స్టూడెంట్స్కి ఉండొచ్చు. అరవై ఏళ్ళ పైబడిన ఏంటంటే తల్లిదండ్రి తల్లిదండ్రులు ఏ పిల్లల దగ్గర తీయరు కాబట్టి తల్లిదండ్రికి అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళకు ఉండొచ్చు. ఈ ముగ్గురికి ఉంటే ఉంటే తప్పితే ఎవరికి ఉండకుండా ఏమవుతుంది? యాభై రూపాయలు లేని వాళ్ళు ఎవరు ఉన్నారు? ఇరవై ముప్పై రూపాయలు బతుకు లేని వాళ్ళు ఎవరు ఉన్నారు? ఇలా రేపు ఇన్ని రోజులు లేకుండా బతకలేదా? ఇప్పుడు బతకరా?
ఒకటి అన్న
ఆటో డ్రైవర్ల ఆటో డ్రైవర్ల కడుపు మాత్రం కొట్టిండు కాంగ్రెస్ ప్రభుత్వం.
కొట్టిండు
ఇరవై
వాస్తవం అన్న, ఇక్కడ మీరే కాదు రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి ఉంది ఆటో డ్రైవర్లది.
బాగా మన పోసిండు.
రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబాలు ఇరవై లక్షల కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. దీన్ని ఎప్పుడు ఎంత మేము ధర్నాలు ఇది చేసినా నిమ్మకు నీరెత్తినట్టే వ్యవహరిస్తుంది ప్రభుత్వం.
ఇప్పుడు
అన్న ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, నెలకు పదిహేను వేలు ఇస్తే మరి మీ కుటుంబం వెళ్తుందా ఈ రోజులల్లా?
పదిహేను వేల మనకు పెన్షన్ లాగా ప్రకటించాలి. యాభై ఏళ్ళ పైబడిన వారికి మనకు ఇల్లు ఉచిత ఉచిత ఇల్లు నిర్మించి ఇవ్వాలి. మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు కూడా నిమ్మకు నీరెత్తినట్టున్నది ప్రభుత్వం. దీనివల్ల ఆటో డ్రైవర్లు చాలా నష్టపోతుండ్రు.
కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నట్టు చేసుకున్నారు.
ఆత్మహత్యలు చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఫైనాన్స్ కట్టలేక చాలా ఇబ్బందుల పాలవుతుండ్రు. దీని గురించి వెంటనే చర్య తీసుకుంటే ప్రభుత్వానికి మంచిగా ఉంటుందని మేము వేడుకుంటున్నాం.
నెక్స్ట్ మరి మళ్ళీ ఎలక్షన్లు అయితే ఎవరికి వేస్తారన్న ఓటు?
ఎలక్షన్లు వస్తే దానికి సర్వసాధారణంగా ఈ కార్మికుల పొట్టలు కొట్టే ప్రభుత్వం అయితే ఎన్నుకోము, మంచివారిని ఎన్నుకుంటాం.
సెంటర్లో ఏది ఉండాలనుకుంటారు, కాంగ్రెస్ ప్రభుత్వమా లేకుంటే బీజేపీ ప్రభుత్వం?
ఇక సెంటర్లో ఏది ఉండాలనుకుంటున్నామంటే అది ప్రజల చేతిలో ఉంది. మా ఉద్దేశం ఏంటంటే బీజేపీ ప్రభుత్వం మంచిగా చేస్తుంది, అదే ఉండాలని కోరుకుంటాం.
ఓకే, చూసారు కదా ఆటో వాళ్ళ పరిస్థితి ఇట్లున్నది మన కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో.